హాయ్, నేను మీ మడివి సంజు. ఇవాళ అయితే మనం విఎల్పురం మండలంలో ఉన్నాం, పెదమట్టపల్లిలో. అన్న అయితే పిలవడం జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు వచ్చామంటే మనమైతే హెల్ప్ చేస్తున్నాం.
ఎనోష్, నా పేరు ఎనోష్, మాది పెద్దమట్టపల్లి గ్రామం, విఆర్పురం మండలం.
నేను అదే
అంటే మన రీసెంట్గా వరదలు వచ్చి చాలా కుటుంబాలు నష్టపోయి, అలానే విలేజెస్ కూడా బాగా ముంపుకు గురైనాయి. కాబట్టి మా ద్వారా ట్రస్ట్ విశ్వప్రగామ అనే ట్రస్ట్ ద్వారా మేము తోచినంత మాకు తోచినంత మేము సాయం చేయడానికి ముందుకొచ్చాం. అలానే మన తమ్ముడిని రమ్మంటే మన తమ్ముడు కూడా వచ్చాడు. అలానే మేము చింతరేగుపల్లి అనే గ్రామంలో మూడు వందల కిట్లు, రైస్ బ్యాగు, మళ్ళీ వంటకు సరిపడా సామాగ్రి అంతా ఇచ్చాం. అలానే అన్నవరం గ్రామం, అన్నవరం గ్రామంలో వంద వంద కిట్లు ఇచ్చాం. అలానే నెక్స్ట్ ఇంకా వేరే విలేజెస్ కూడా మేము ఇవ్వాలనుకుంటున్నాము. ఈ ఏమేమి ఉంటాయంటే ఆ కిట్లో రైస్ బ్యాగు, అలానే లోపల రెండు కేజీలు కందిపప్పు, రెండు కేజీలు ఆయిల్ ప్యాకెట్, అలానే ఒక కేజీ పంచదార, tooth paste, soap, plus tea పొడి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మేము వరద బాధితులకు ఇస్తాం అన్నమాట.
అన్న వాళ్ళైతే చాలా పెద్ద హెల్ప్ అనేది చేస్తున్నారు మన గోదావరి ముంపు వాళ్ళకి. అన్న వాళ్ళు కూడా యాక్చువల్లీ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అందరు ఎవరు స్వార్థానికి వాళ్ళే చూసుకుంటారు కదన్న, మేము బాగుంటే చాలు, మీరు అలా కాదన్న.
అవును అవును అవునవును
నిజంగా ఇది అసలు గ్రేట్. దాంట్లో ఒక విలేజ్ కాకుండా మూడు నాలుగు విలేజ్లు ఇస్తున్నారు ఒకే రోజులో, అది ఇంకా గ్రేట్.
అవును మనకి నాలుగు వందల కిట్లు శాంక్షన్ అయినాయి.
ఇంతకుముందు ఒక విలేజ్కి ఇచ్చాము, ఇప్పుడైతే ఈ విలేజ్కి కిట్లు ఇస్తున్నాం, చూసుకోవచ్చు, చూపించు.
అయిపోతా.
వెళ్ళిపోవచ్చు, ఏముంది.
అక్కడ కులము మతము ఏమి చూడొద్దని చెప్పాడు దేవుడు. దేవుడు నమ్ముకున్న వాళ్ళకి ఇస్తాం, నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వమనేది లేదు. మనందరం దేవుని బిడ్డలమే. మేము ఒక ముందు వరుసలో ఉన్నాం, మీరు కొంచెం వెనుకున్నారు, అంతే తేడా. బాధపడకండి, సంతోషంగా అందరు తీసుకోండి. అమ్మా, ఇందులో ఎవరు అపార్థం చేసుకోకండి. మేము ఎవరిని ఏమి చేయట్లేదు, మంచిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. ఎందుకంటే అందరూ సంతోషించాలి. అది సార్ ఓకే. సొక్కనపల్లి నుంచి అన్న వాళ్ళు కూడా వందనాలు. మీ పాస్టర్ అన్న చక్కగా మీ గురించి చెప్పారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని చెప్పారు మీ పాస్టర్ గారు డేవిడ్ లివింగ్స్టన్ గారు. అందుకే మీ పేర్లు తీసుకున్నాం. మీ పాస్టర్ గారు దయ వలన వచ్చినవి, దేవుడి దయ వలన. ఓకేనా? అది మీరేమనుకోకండి.
సామాన్లు అయితే అందరికి పనిచేస్తున్నాం.
మీ ఇద్దరు వేరు వేరా? వేరు వేరే కాకపోతే మోయలేదట.
ఒక బియ్యం బస్తా, ఒక మూట అనమాట, మొత్తం కిట్ టోటల్ ఒక్కొక్క ఇంటికి. మన వాళ్ళైతే ఇచ్చింది ఇచ్చినట్టే తీసుకెళ్తున్నారు, చూడొచ్చు. ఇంతమందిని ఆదుకున్న ట్రస్ట్ని అయితే మన తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.